హాయ్ అండి, welcome back to my channel. నేను ఈరోజు మీతో షేర్ చేయబోయే ఒక మంచి రెసిపీ ఏంటంటే అదేనండి, తాలింపు పెట్టిన పెరుగన్నం. దీనికి మించిన హెల్తీ ఫుడ్ ఇంకోటి ఉండదు అని నేను అనుకుంటానండి. పెరుగన్నం ఇష్టపడని వారు ఉండరు. ఎందుకంటే మనం ఎన్ని కూరలు వేసుకొని తిన్నా సరే లాస్ట్లో ఒక ముద్ద పెరుగన్నం కలుపుకొని తింటే వచ్చే తృప్తే వేరు కదండి. చాలామంది ఎక్కువగా పెరుగన్నాన్ని ఇష్టపడుతుంటారండి. ఇప్పుడంటే మనం రకరకాల టిఫిన్లు అయితే తింటున్నాం, కానీ ఒకప్పుడు మన అమ్మమ్మల తాతయ్యల కాలంలో అయితే ఎక్కువగా టిఫిన్కి పెరుగన్నమే తీసుకునేవారు కదండి. రాత్రి మిగిలిపోయిన అన్నంలో పెరుగు వేసి కలిపి ఉదయాన్నే అందులో ఒక ఉల్లిపాయ కానీ పచ్చిమిర్చి కానీ కలుపుకొని తినేవారు. దానివల్ల మన హెల్త్ కూడా బాగుంటుందండి. సో ఈరోజు నేను మీకు చూపించబోయేది అదేనండి. ఇలా అన్నంలో పెరుగు వేసి కలుపుకొని తాలింపు అయితే పెట్టుకున్నాను అనమాట. మా టిఫిన్ అయితే ఈరోజు ఇదేనండి. సో మీకు ఈ పెరుగన్నం అనగానే అందరికీ అమ్మమ్మలు నానమ్మలు తాతయ్యలు అయితే గుర్తొచ్చి ఉంటారు కదండి. మన ఇంట్లో ఎన్ని రకాల టిఫిన్లు ఉన్నా సరే వాళ్ళు ఎక్కువగా అయితే ఈ పెరుగన్నాన్ని ప్రిఫర్ చేసేవారు అనమాట. అందుకేనేమో వాళ్ళు ఎక్కువ ఆరోగ్యంగా ఉండేవారు, రోజంతా హుషారుగా ఉండేవారు, ఎంత పనైనా సరే హుషారుగా చేసుకునేవారు. ఇప్పుడంటే మనం దోశ అని, ఇడ్లీ అని, పరోటాలని, చపాతీలని రకరకాలుగా తింటున్నామండి. ఒకప్పుడు మనకి ఆరోగ్యాన్ని ఇచ్చిన ఫుడ్ అయితే ఇదేనండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.